మీకు తెలుసా, మనం డైలీ తినే Good Day, Marigold, Nutri Choice వంటి అన్ని బిస్కెట్స్ మరియు బేకరీ ప్రొడక్ట్స్ ఇవన్నీ ఒకే కంపెనీవని. ఆరంభాలు ఎన్ని చిన్నవైనా మీకు ప్యాషన్ ఉంటే మీరు గొప్ప విజయాలు సాధించవచ్చు. మన టుడే స్టోరీ కూడా అలాంటి ఒక కంపెనీ గురించి చెప్పబోతున్నాను. 295 రూపాయలతో ప్రారంభమై ప్రపంచంలోనే టాప్ ఫుడ్ కంపెనీస్లో ఒకటిగా ఎదిగింది. ఈ కంపెనీ ఒక చిన్న ఇంట్లో ప్రారంభమై ఇప్పుడు 60 దేశాలకి ప్రసిద్ధి పొందింది. ఎస్, మనందరికీ తెలిసిన బ్రిటానియా గురించి మాట్లాడుతున్నాను. 1892లో కొందరు బ్రిటిష్ బిజినెస్ మ్యాన్ ఈ కంపెనీని 295 రూపాయలకి పెట్టుబడితో ప్రారంభించారు. మొదట్లో బ్రిటానియా కోల్కతాలో ఒక చిన్న ఇంట్లోనే ప్రారంభమైంది. బేక్ చేయబడిన ఐటమ్స్ని తయారు చేస్తూ ఉండేవారు. కానీ బ్రిటానియా ఇండియాలోనే టాప్ ఫుడ్ కంపెనీగా మారడానికి మాత్రం main reason quality and price. ఎప్పుడూ కూడా క్వాలిటీ అనేది కొంచెం కూడా తగ్గకుండా, అది కూడా అందరికీ అందుబాటులో ఉండే ప్రైస్లోనే పెడుతున్నారు. ఇండియన్ ఇండిపెండెన్స్ స్ట్రగుల్ స్టార్ట్ అయినప్పుడు బ్రిటిష్ ఓనర్స్ ఈ కంపెనీని ఇండియన్ బిజినెస్ మ్యాన్కి అమ్మాలని అనుకున్నారు. అప్పుడే గుప్తా బ్రదర్స్ బ్రిటానియాని కొనుక్కున్నారు. కంపెనీ గ్రోత్ని ఇంకా పెంచాలని వాళ్ళు ఒక ఇంగ్లీష్ బిజినెస్ మ్యాన్తో పార్ట్నర్షిప్ చేసుకున్నారు. ఈ కొత్త పార్ట్నర్షిప్తో బ్రిటానియా ఇంకా గ్రో అయింది. అలా ఈరోజు బ్రిటానియా బ్రిటానియా ఇండస్ట్రీస్గా మారింది. బ్రిటానియా అంటే బిస్కెట్సే కాకుండా చీజ్, మిల్క్, బటర్ ఇలాంటి ఎన్నో డైరీ ప్రొడక్ట్స్ని బ్రిటానియా అమ్ముతుంది. బ్రిటానియా సక్సెస్ అవడానికి ప్రైస్, క్వాలిటీతో పాటు వాళ్ళ మార్కెటింగ్ స్ట్రాటజీస్ కూడా వాళ్ళని టాప్ బ్రాండ్గా ఉంచేలా చేశాయి. ఈ మార్కెటింగ్ స్ట్రాటజీస్ పీపుల్తో స్ట్రాంగ్ ఎమోషనల్ కనెక్షన్ ఉండేలా చేశాయి. Eat healthy, think better, taste మరియు హెల్త్ని చూపిస్తూ ఇండియన్ ఆడియన్స్తో కనెక్ట్ అయ్యాయి. బ్రిటానియా వారి ఆడియన్స్ని బాగా అర్థం చేసుకుంది. వారు మార్కెట్ని కిడ్స్, అడల్ట్స్ మరియు యూత్గా డివైడ్ చేశారు. ప్రతి గ్రూప్కి తగిన ప్రొడక్ట్స్ని, మెసేజెస్ని టార్గెట్ చేశారు. పిల్లల కోసం టైగర్ బిస్కెట్స్, యూత్ కోసం little hearts మరియు పెద్దల కోసం గుడ్ డే, ప్రతి ఒక్కరికి తగిన ప్రొడక్ట్స్ని అందిస్తున్నారు. మన చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మనం ఏదో ఒక టైంలో బ్రిటానియా బ్రాండ్ యొక్క బిస్కెట్స్ని తినే ఉంటాం. వాటి క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటాయని మన అందరికీ తెలుసు. వీళ్ళు మెయిన్గా ఫోకస్ చేసింది క్వాలిటీ, ఇన్నోవేషన్, కస్టమర్ సాటిస్ఫాక్షన్. దీంతో ఇది ఇండియాలోనే మోస్ట్ ఫేమస్ బ్రాండ్గా అయ్యింది. సో మనం ఏ పని చేసినా మనకి ప్యాషన్ మరియు డెడికేషన్ ఉంటే మనం గొప్ప విజయాలు సాధించవచ్చు. You like this content, please like, share and subscribe. Next స్టోరీతో మళ్ళీ కలుద్దాం. బాయ్.